హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AK Vibes. ఈరోజైతే మనం ఎపిసోడ్ 5తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే సంక్రాంతి ఎట్లా అవుతుంది, మా విలేజ్లో ఎట్లా అవుతుంది అనే దానికోసం అయితే ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. విలేజ్లో ఎలా జరుపుకుంటారు, ఏంటి, అక్కడ ఉండే ఆచారాలు సాంప్రదాయాలు ఏంటి అనే దానికోసం అయితే ఈ వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేచి మా గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు అనేది ఎప్పటి నుంచి అనేసి అంటే మా తాతలు వాళ్ళ తాతల నుంచి, నాకు తెలిసి ఒక 150 ఇయర్స్ ఏజ్ ఉంటుంది ఆ చెట్టుకి అయితే. ఇక్కడ చూసారు కదా మార్నింగ్ సన్ రైజెస్ ఎలా ఉందో. నాకైతే మా ఊరు వైబ్స్ చూసి నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆ క్లైమేట్ అది చాలా కూల్గా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మాకు బీచ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇదే మా విలేజ్ అనమాట. ఇది వాటర్ ట్యాంకు. దీనిపైకి ఎక్కి మా విలేజ్ని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ఇది మా ఊరు అనమాట. అప్రాక్సిమేట్లీ ఒక 700 హౌసెస్ ఇట్లా ఉంటాయి. నాకైతే చుట్టూ కొబ్బరి తోట, మధ్యలో మా విలేజ్ ఉంటుంది. అప్రాక్సిమేట్లీ మా ఊరు నుంచి అటువైపు ఇటువైపుగా ఒక 10 km వరకు ఎక్కడ చూసినా కొబ్బరి తోటలే ఉంటాయి. మొత్తం అంతా కొబ్బరి ఇక్కడ, ఇంకా వేరే పంటలు ఏమి అయితే ఉండవు. ఇటువైపు చూసారు కదా, ఇక్కడ సన్ రైజెస్ అవుతుంది. ఇక్కడ మాత్రం ఇప్పుడైతే కనిపించట్లేదు మంచు వల్ల ఫుల్గా, లేకపోతే ఈ పైనుంచి చూస్తే బీచ్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. ఫుల్ మంచు పడడం వల్ల అయితే మనకి అసలు బీచ్ ఏం కనిపించట్లేదు. ఎలా ఉందనేసి అంటే ఒక బైక్ మీద రోడ్డు మీద వెళ్తే మాత్రం అసలు ఒక పర్సన్ ఇంకో పర్సన్ కూడా కనిపించరు, అంతలా మంచు పడుతుంది ఇక్కడైతే. ఇది అయిపోయాకైతే మా వాళ్ళు వాలీబాల్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేశారు, క్రికెట్ కూడా కండక్ట్ చేశారు. అన్నీ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. గేమ్స్ విషయానికి వచ్చేసరికి అయితే టోర్నమెంట్ పెట్టానని చెప్పాను కదా, ఫైనల్కి అయితే మా ఏ టీం బి టీం వచ్చాయి. అంటే పక్కూర్లు కూడా వచ్చారు, కాకపోతే మా రెండు టీంలే ఫైనల్కి చేరాయి. ఏ టీం అయితే మొత్తానికి అయితే వాలీబాల్ టోర్నమెంట్ గెలిచింది. క్రికెట్ విషయానికి వస్తే ఓన్లీ మా ఊర్లో ఒక 3 టీమ్స్ వేసి దాన్ని కండక్ట్ చేశారు. క్రికెట్లో కూడా ఏ టీమే గెలిచిందనమాట. ఫైనల్కి ఏ టీం బి టీం వచ్చాయి, అందులో ఏ టీమే ఫైనల్గా కప్ అయితే గెలుచుకున్నారు. ఇది అనమాట మా ఊర్లో జరిగిన క్రికెట్ వాలీబాల్ టోర్నమెంట్ విషయాలు. ఇంకైతే ఏ గేమ్స్ కండక్ట్ చేయలేదు. ఈవినింగ్ అయితే ఇంకా సంక్రాంతి వైబ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఎట్లా అంటే ముగ్గుల పోటీలు, చిన్నపిల్లల గేమ్స్ ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. గేమ్స్లో చిన్నోళ్ళనే కాదు అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ముగ్గుల పోటీ అయితే ఇక్కడ స్టార్ట్ అయింది.
ఇక్కడైతే ముగ్గుల పోటీలో ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ అనేవి ఉంటాయి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. నాకు తెలిసి మేమైతే కౌంట్ చేసాము, 125 మెంబర్స్ వచ్చారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
నేనైతే ఒకటి అబ్జర్వ్ చేశాను అనమాట. బిఫోర్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలామంది పార్టిసిపేషన్స్ ఎక్కువయ్యారనమాట. బిఫోర్ ఇయర్ 30, 40, మ్యాక్స్ అయితే 50 మెంబర్స్ వరకు పార్టిసిపేషన్ చేశారు. ఈ ఇయర్ అయితే 125 మెంబర్స్ వరకు వచ్చారనమాట. ఈ ఇయర్ ఇంతమంది రావడానికి గల కారణం ఏంటి అంటే, కిందటిసారి ఓన్లీ ఫ్యామిలీకి ఒక్కరే అనమాట. ఫ్యామిలీలో ఎంతమంది వస్తే అంతమంది కాదు, ఓవరాల్ ఫ్యామిలీకి ఒక్కరే వేసేవారు అనమాట. ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు. కిందటి ఇయర్ మాకు చిన్న ప్లేస్ ఉంది, దాంట్లో ఒక 40 వరకే సరిపోతారనమాట. ఎక్కువ మంది వచ్చినా సరే వేయడానికి అవకాశం లేదు. కానీ ఈ ఇయర్ కొత్తగా రోడ్డు వేయడం వల్ల మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గర 120 కాదు, ఇంకా 150 మెంబర్స్ కూడా పార్టిసిపేషన్ చేసినా సరే ప్లేస్ సరిపోతుంది. ఇక్కడైతే ఒక్కొక్కరు ఒక్కో డ్రెస్ అనమాట, ఒక్కో పద్ధతిలో రెడీ అయ్యారు. కొందరు హాఫ్ సారీస్, కొందరు సారీస్, కొందరు డ్రెస్సెస్. మోడల్ అంటే ఎక్కడ లేని మోడల్ అని ఈరోజే కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే సంక్రాంతి కాబట్టి. బాయ్స్ కూడా ఏం తగ్గలేదు, వాళ్ళు కూడా మంచి డ్రెస్సులు అయితే వేశారు. కొందరు పంచలు కట్టారు, కొందరు అయితే జీన్ ప్యాంట్స్, షర్ట్స్ వేశారు, కొందరు కుర్తా పైజా కూడా వేశారు. ఈ మధ్యన ట్రెండ్ అవుతున్న బ్యాగీ ప్యాంట్స్ అవైతే చాలామంది బాయ్స్ అయితే వేశారనమాట. ఇక్కడ అన్నిటికన్నా అప్రిషియేషన్ చేయాల్సిన విషయం ఏంటి అంటే, చిన్నపిల్లలు అయితే చాలా ఎనర్జెటిక్గా వాళ్ళు కూడా ముగ్గుల్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా డ్యాన్స్ చేశారు, గేమ్స్లో పార్టిసిపేషన్ చేశారు. ఒకటి కాదు అన్నింటిలోనే పాల్గొన్నారు. వాళ్ళైతే పండగంతా వాళ్ళదే అన్నట్టుగా రెడీ అయ్యారనమాట.
నాకు నచ్చే విషయం ఏంటి అంటే మా ఊర్లో ఉన్న కుర్రోళ్ళందరూ ఈ పండగనే కాదు, సంక్రాంతి అనే కాదు, ప్రతిదీ వినాయక చవితి అవ్వచ్చు, ఉగాది అవ్వచ్చు, దసరా అవ్వచ్చు, అన్ని పండుగలు సేమ్ ఇలాగే చేస్తారనమాట. ముందుగానే ప్లాన్ చేసుకొని ఆర్గనైజ్ చేసి మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. కాకపోతే అన్నింటికన్నా సంక్రాంతి పెద్ద పండగ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో జాబులు చేసిన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి దీన్ని ఇంకా కొద్దిగా గ్రాండ్గా చేస్తారనమాట. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే మా ఊర్లో ఉన్న పెద్దలు కూడా ఈ సంక్రాంతికి అందరూ చాలా బాగా సపోర్ట్ చేసి వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తారు.
పోటీలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి ఇంకా ఫెన్సింగ్ అయిపోయినట్టే. ఇక్కడతో ముగ్గులు అయిపోయిన తర్వాత గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. చిన్నలకి పెద్దలకి ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ గేమ్స్ అనేవి ఉంటాయి. అవి చిన్న చిన్నవి అనమాట, నార్మల్ గేమ్స్. మీరైతే ఇప్పుడు వీడియోలో గేమ్స్ ఎట్లా అవుతాయి ఏంటి అనేది అయితే మీరు చూడొచ్చు ఇప్పుడు.
ఓ గంట ఉండిపోతుందా? ఓ బాబు స్టైల్ చెయ్యి ఇలాగా ఇలాగా అదే అదే అది లెక్క. ఏయ్, బాబు చేయబడిపోతుంది. ఎక్సర్సైజ్ చేయండి అందరినీ.
మమ్మీ నర్సింగ్ అనుకున్నా, నెక్స్ట్ ఆడుదాం మీకు, ఓకేనా? ఒరే చంద్రబాబు డాన్స్ చేస్తున్నాడే. చేయి భయ్, ఓకే, అయిపోయింది. ఒరే, ఫస్ట్ తమ్ముడు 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 ఫస్ట్. ఒరే, నువ్వు రాజు బాబు నేను ముగ్గురు ఉన్నారు డైరీ అనే ఆ స్టైల్ ఆడికి తెలుసు రే, ఊరా గేమ్ పెట్టింది ఆడు, ఓకేనా? ఆడు ఎలా పడి తెలుసరికి.
ఇక్కడైతే గేమ్స్ అయిన తర్వాత ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. గేమ్స్లో గెలిచిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు అనేవి ఉంటాయన్నమాట. మొత్తానికైతే ఈ సంవత్సరం సంక్రాంతి ఇలా కంప్లీట్ అయిపోయింది మా ఊర్లో. ఇదైతే మా దేవుడిల్లు, అంటే మేము పూజించే కులదేవతలన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడే చేసుకుంటాం అన్నమాట పండుగ అనేది. కొత్త బట్టలు దేవుడికి చూపించి అన్నీ దేవుడి ముందు పెట్టి పూజ అయ్యాక వాటిని తర్వాత రోజు కనుమ రోజు వేసుకుంటాం అనమాట. ఇది మా ఊరు దగ్గరలో ఉన్న పొలం అనమాట. లొకేషన్ ఈవినింగ్ సన్సెట్ చూసారు, అంత చాలా అందంగా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ సంక్రాంతి అయితే ఇలా అయిపోయింది అనమాట ఈ సంవత్సరం.